ఈ రాజీపేట గ్రామం రావడానికి ఉద్దేశాన్ని మా పెద్దలు చెప్పారు. మీరు చేసిన ఉద్యమానికి సంఘీభావం తెలుపుదాం ఉద్దేశంతో ఇక్కడికి వచ్చాను. వచ్చిన తర్వాత మత్స్యకార సోదరుల్ని అంతకంటే ఉంది పొందుకు
అదే ప్రైస్ అవుతుంది.
మత్స్యకార సోదరుల్ని సోదరిమణుల్ని అందరితో మాట్లాడాను. వాళ్ళు చెప్పారు విషయం అంతా కూడా, ఇబ్బంది అంతా కూడా చెప్పారు. ఈ ఈ ఈ పరిశ్రమ వస్తే మా కుటుంబాలు నాశనం అయిపోతాయండి, మాకు ఈ బర్రెకి వస్తే మా అంతా కలుషితం అయిపోద్దండి, ఇక్కడ మరి మేము జీవించలేమండి, జీవనోపాధి కరువు అయిపోతామని చెప్పారు. ఈ మా మాటలు కాదండి, ఈ మా మాటలు కాదండి, ఇక్కడ ప్రస్తుతం ఉన్న శాసనసభ్యులు ఆ రోజు ఎన్నికలకు వచ్చినప్పుడు వాళ్ళు వారితో పాటు వచ్చిన నాయకులు వాళ్ళు చెప్పిన మాటే ఈ మాట అండి, ఇది మాది కాదండి అని చెప్పి పాప అమాయకంగా ఆ సోదరి చెప్పారు. మా పార్టీ జగన్మోహన్ రెడ్డి ఆదేశం ప్రకారం వచ్చిన మా తాలూకా పార్టీ తాలూకా విధానం కూడా మీకు తెలియజేస్తాను. ఏ పరిశ్రమ రాష్ట్రం పారిశ్రామిక అభివృద్ధి చెందాలనే కోరుకుంటాం, కానీ ఆ ప్రాంత ప్రజల తాలూకా మనోభావాల్ని, ఆ ప్రాంత ప్రజల తాలూకా ఆ ఆలోచనని, వారి తాలూకా అభిప్రాయాల్ని గౌరవిస్తూ వాళ్ళు ఒప్పించి వాళ్ళు మెప్పించి ఏ కార్యక్రమాన్ని చేయాలి. అంతేగాని అధికారం ఉంది కదా అని చెప్పని పోలీసు జులుంతోనో అధికార బలంతోనో ఆ మతంతోనో ఆ కార్యక్రమం చేస్తానంటే అది మాత్రం ప్రజాస్వామ్యంలో తగదు, తగదు, తగదు. అందుకే వాళ్ళు చేస్తున్న పోరాటానికి మేము సంఘీభావం తెలపాలని ఇక్కడికి వచ్చాం. పూర్తిగా కూడా వాళ్ళు పోరాటానికి మద్దతు ఇస్తున్నాం. వాళ్ళ ఆలోచన ప్రకారము, వాళ్ళ తాలూకా అభిప్రాయ ప్రకారము ఇక్కడ ఈ కార్యక్రమం ఇంకా రాబోయే కాలంలో జరగాలి తప్ప వాళ్ళకి అభీష్టంగా జరిగిన ప్రతి దానికి కూడా మేము మా పార్టీ వ్యతిరేకిస్తుంది. మేము పూర్తిగా వైఎస్ఆర్సీపీ మద్దతుగా ఉంటుంది. పార్టీ మాటగా మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి మాటగా మరి మీ ద్వారా ఈ ప్రాంత ప్రజలకి, ఈ రాష్ట్ర ప్రజలకి తెలియజేస్తాం.
సార్, ఇక్కడికి ఏమన్నా జగన్ గారిని తీసుకొచ్చే అవకాశం కానీ ఆయన వచ్చే అవకాశం కానీ ఏమన్నా ఉందా
వాళ్ళు అడిగారు, వాళ్ళు కోరారు. తప్పకుండా ఈ విషయాన్ని ఆయన చెప్పి అవసరం అనుకుంటే తప్పకుండా ఆయన కూడా వస్తారు.
సార్? విశాఖలో రిషికొండ ప్రకృతి విధ్వంసం అన్నారు, వెనక చూస్తే మొత్తం కొండలన్నీ కూడా తవ్వేసి విధ్వంసం చేస్తున్నారు. మరి దీన్ని ఏమనాలి సార్?
మరి అందుకే ఇక్కడ విషయంలో మేము ప్రభుత్వంకి నిలకడ లేదు. ప్రభుత్వంకి వచ్చి ఎన్నికలప్పుడు ఒక మాట, ఎన్నికల తర్వాత ఒక మాట. దాన్ని బట్టి అర్థమవుతుంది ఏంటంటే ప్రజల తాలూకా సంక్షేమం కానీ, శ్రేయస్సు కానీ, ప్రజల తాలూకా ప్రాణాలు కానీ వాళ్ళకి లెక్కలేదు, పర్యావరణం లెక్కలేదు. వాళ్ళ ఆలోచన అంతా ఒకటే, దోచుకోవడం, దాచుకోవడం, ఈ రెండు కార్యక్రమాలు తప్ప ఇంకో కార్యక్రమం ఈ కార్యక్రమం ఇవాళ అధికారంలో తెలుగుదేశం పార్టీకి చంద్రబాబు నాయుడికి కానీ, ఆ కూటమిలో ఉన్న పెద్దలకు కానీ, వాళ్ళతో ఉన్న తాబేదారులకు కానీ, కింద స్థాయి నాయకులు కానీ అందరిది ఒకటే సింగిల్ పాయింట్ ఎజెండా. ఆ నేపథ్యంలోనే ఇవన్నీ జరుగుతున్నాయి.
సార్
13, 19 మధ్య కదా సార్
రోడ్లు కానీ పర్యావరణానికి కానీ డ్రైనేజీలు కానీ ఇంతవరకు దేనికి పర్మిషన్ లేవు, కానీ నిర్మాణాలు చాలా వేగంగా జరుగుతున్నాయి. అంటే ప్రజాభిప్రాయానికి విలువ లేదనా ఏంటి అసలు?
అదేనండి, అదే ప్రజాభిప్రాయం విలువ లేదు, దురదృష్టం ఇదే. అధికారం ఉన్నప్పుడు ఓ మాట, అధికారం ఉన్నప్పుడు ఓ మాట. నేను చెప్తున్నాను కదా, అదే అడిగితే వీళ్ళ మీద వచ్చి అడిగిన వాళ్ళ మీద వచ్చి ఎదురుదాడి చేయడం అంతే తప్ప ప్రజాస్వామ్యాన్ని గౌరవించాలి, కార్యక్రమం చేయాలన్న ఆలోచన ఇవాళ ఈ ప్రభుత్వానికి లేదు.
గత ప్రభుత్వంలోనే
సార్, చిన్న గ్రామానికి 3000 మంది పోలీసులు అవసరమా సార్? చిన్న గ్రామం,
మీరు మన వాళ్ళు అడగండి, అవసరమా లేదండి. మీ అందరూ టెర్రరిస్టులు అండి, మీ అందరూ ఇప్పుడు ఈయన నేను ఈయన మీ అందరం ఒక టెర్రరిస్టులు మా. ఎందుకని అంతమంది? నేను లాండ్ ఆర్డర్కి అవసరం, ఎంతమంది అవసరం? ఆఫ్టర్ ఆల్ ఒకరు సీఏ, లేకపోతే సీఏ గారితో పాటు ఒక ఇద్దరు సబ్ ఇన్స్పెక్టర్లు, లేదు నియోజకవర్గంలో ఉన్న అందరూ ఒక డిఎస్పీ, that is enough. కానీ ఎంతమంది ఎందుకండి?
గృహ నిర్బంధాలు
నేను ఎప్పుడు చూడలేదు గృహ నిర్మాణం ఎందుకండి? నేను ఎప్పుడు చూడలే. ఎప్పుడైనా చెప్పనండి, గత 5 సంవత్సరాలు ఎప్పుడు ఇలాంటి కార్యక్రమాలు జరిగాయని చెప్పి ఎప్పుడైనా? ఎందుకు
పనులు ఆపుతామని వాళ్ళే కదా చెప్పారు.
వాళ్ళు ఆపుతున్నారు.
ఆవిడే చెప్పింది, ఆవిడే చెప్పింది
నేను మొన్న ఇప్పుడు టీవీలో చూశాను, వచ్చారు ఎవరు ఇక్కడున్న స్థానిక ఎమ్మెల్యే గారు
ఎమ్మెల్యే.
హోంమంత్రి
వచ్చి చెప్పారు కదా, నేను వెళ్ళిన మరుక్షణంలో అన్నీ ఆగిపోతాయి, కలెక్టర్ గారు ఆపాలి అని. ఎక్కడ అవుతున్నాయి అవి కనిపిస్తున్నాయి కదా.
కానీ మొత్తం పనులన్నీ జరుగుతూనే ఉన్నాయి కదా.
అంటే మాటకు విలువ లేదు, మాటకు విలువ లేదు, లేదు మాటకి మరి ఖాతరు చేయలేదు, మాటకు విలువ లేదా, లేదా మాటని ఖాతరు చేయలేదా?
మేమే టేకప్ చేస్తాం.
దాని విషయం వాళ్ళు తెలుసుకోవాలి.
సార్, కూటమి నాయకులు చాలా స్పష్టంగా చెప్తున్నారు, గత ప్రభుత్వంలోనే ఇవన్నింటికి పునాదులు లేకపోతే శంకుస్థాపనలు జరిగాయి, ఇప్పుడు వచ్చి ఎట్లా ఏ ఉద్దేశంతో ఇక్కడ మాట్లాడుతున్నారని వాళ్ళు చెప్తున్నారు సార్.
ఎస్, కరెక్ట్
దాన్ని
జనవరి 8న ఏం జరిగింది, ఎవరు చేస్తారు?
కరెక్ట్. ఒకే ఒక మాట చెప్తున్నాను, ఏ ప్రభుత్వాన్ని మా ప్రభుత్వంలో ఇచ్చినా, అంతకుముందు కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చినా, అంతకుముందు తెలుగుదేశం ప్రభుత్వం ఇచ్చిన జీవోల్ని ఆ కార్యక్రమాన్ని ఆ లోకల్గా పనులు ప్రారంభించే ముందు, కార్యక్రమాన్ని ప్రారంభించే ముందు ఆ ప్రాంతంలో ప్రజల తాలూకు మనోభావాలు తెలుసుకొని వాళ్ళతో సంప్రదించుకొని వాళ్ళు ఒప్పించి ఆ కార్యక్రమం చేయాలి. లేనప్పుడు దాన్ని ఇంకో దగ్గర మార్చుకోవాలి.
ఎస్సీ భూములు వెనక్కి ఇచ్చాం
లేనప్పుడు దాన్ని ఇప్పుడు ఒక విషయాన్ని అదే చెప్తాను కదా,
కావాలంటే
మీరు చదువుకున్న వాళ్ళు మీరు కూడా
ఇప్పుడు చెప్తాను కదా, భోగాపురం ఎయిర్పోర్టు అన్ని వేల ఎకరాలని ఎక్విజిషన్ చేయడానికి వీల్లేదు. పెద్ద ఉద్యమం చేశారు టీడీపీ ప్రభుత్వంలోనూ. మేము వచ్చాం, వాళ్ళందరినీ ఒప్పించాం, వాళ్ళందరినీ క్యాచ్ చేసాం, శంకుస్థాపన చేసాం. ఇంకా వచ్చే సంవత్సరంలో ప్రారంభించబోతున్నాం, దాన్ని ఒప్పించాం. మన పక్కన ఉన్న ఎస్సీజెడ్ ఏది మన అచ్యుతాపురం ఎస్ఐజెడ్ దాన్ని ఎన్ని వేల ఎకరాలు చేసాం అక్కడ. అది ఆ ప్రజలందరూ ఒప్పించాం, ఆ ప్రజలకు అవకాశాలు కల్పించాం, వాళ్ళు మెప్పించాం, ఆ కార్యక్రమం చేస్తాం. ఆ పక్కనున్న మరి రామ్కి ఫార్మాసిటీ ఒప్పించాం, చేసాం. రణసందరూ ఉన్న ఎస్ఐ అది ఇది లేదు బొబ్బిలిలో ఉన్న గ్రోత్ సెంటరు ఇవన్నీ చేసాం కదా. దేనికంటే పరిశ్రమలకి ఎగ్నిస్ట్ కాదు, ఆ ప్రాంత ప్రజలు. ఎందుకు ఎన్నికలప్పుడు వచ్చి ఏం చెప్పావు? నీ పిల్లలు పుడితే పుట్టరు, ఒకవేళ పుడితే వాడికి వచ్చి అంగవైకల్యం వస్తుంది, మళ్ళీ క్యాన్సర్ వస్తుంది, మళ్ళీ తాగడానికి వచ్చి నీళ్ళు చచ్చిపోతారు, మత్స్యకారులు అందరూ చచ్చిపోతారు, మత్స్య అంతా చచ్చిపోతారు.
క్యాన్సర్లు వస్తాయి, మత్స్య సంపద పోతే
నువ్వే చెప్పావు కదా. మరి ఏ కోణంలో చెప్పావు, ఏ అథారిటీతో చెప్పావు? ఇది కూడా శానిటీ ఏంటి అంటే చెప్పినవన్నీ అయితే తప్పు చేసి కాదు, నేను ఆ రోజు అబద్ధాలు చెప్పాను, నేను చెప్పిన దాన్ని కూడా తప్పు అయిపోయింది, ఇగో ముక్కు నేలకు రాసుకుంటున్నాను, మా చంద్రబాబు నాయుడు గారు చెప్పమంటే చెప్పాను, ఇవన్నీ అబద్ధాలని చెప్పి చెప్పాను. వచ్చి చెప్పాను, వాళ్ళు బతిమాలుకోమండి, మాకు అభ్యంతరంలే, వాళ్ళని కన్విన్స్ చేసుకోమండి, మాకు అభ్యంతరంలే. అంతేగాని వాస్తవంలో అది వాస్తవం నువ్వు నమ్మింది వాస్తవం, ఆ అమాయకులు వాళ్ళు నమ్మరా? వాళ్ళకి తెలుసు కదా. మనం చెప్పిన మాట పాపం గుడ్డిగా నమ్మే వ్యక్తులు కదా అందరూ. అంటే ఇప్పుడు బాధ్యతగా ఉన్న వ్యక్తులు ఎంతవరకు నిజం చెప్పాలి, ఎంత మన నిబద్ధత ఉండాలి, ఎంత నిబద్ధత ఉండి మాట్లాడాలి. కానీ అది కాదు కదా. అందుకే ఈ విషయాలు వస్తాయి. దయచేసి ఇవాళ ఏదైతే ఇక్కడ వచ్చిన ఆ సంఘీభావం తెలిపామో, ఈ ప్రజల తాలూకు కోరికని ఏ విధంగా అయితే అయినా సరే వాళ్ళ మాట ప్రకారమే కార్యక్రమం జరగాలి.
అవసరం లేదు. ఇట్లమ్మా మాట్లాడు.
దానికోసం వాళ్ళ వెనకాతల ఏ స్థాయికైనా సరే వైఎస్ఆర్సీపీ వాళ్ళు వెనకుంటుంది అనే విషయాన్ని ఈ సందర్భంగా మీ ద్వారా వారికి మనం చేస్తాం.